నమస్తే, నేను మీ Pravalika. Welcome to Kiran TV. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య వాస్తు పండితులు ప్రొఫెసర్ డాక్టర్ ముల్లపూడి సత్యనారాయణ మూర్తి గారు ఉన్నారు. నమస్కారం గురుగారు.
నమస్కారం మా ప్రవల్లిక.
గురుగారు, ఈ 2025 మే నెల తులారాశి వాళ్ళకి ఎలా ఉండబోతుంది?
కోర్టు సమస్యల నుంచి బయటకు వచ్చేస్తారమ్మా.
ఓకే.
తులారాశి వాళ్ళకి బెనిఫిట్ అది. ఇప్పుడు అప్పులు బాగా వచ్చేవి ఇప్పుడు దాకా, ఇప్పుడు అప్పులు రావు ఈ నెల. ఎప్పుడు మే 14 వరకు వస్తాయి, ఛాన్స్ ఉంది, మరి తీసేసుకోండి తులారాశి వాళ్ళంతా కూడా.
ఓకే.
అష్టమ గురుడల్లా భాగ్యస్థానంలోకి వచ్చేస్తున్నాడు. వీళ్ళే స్వతంత్ర ప్రతిపత్తి వచ్చేస్తుంది, వీళ్ళే తెగ సంపాదించి పడేస్తారు వీళ్ళు.
ఓకే.
హోటల్ బిజినెస్ చేస్తున్నటువంటి వాళ్ళందరూ కుమారి ఆంటీలాగా అయిపోతారు.
అంటే కుమారి అంటే కనబడకుండా పోయింది సార్ ఇప్పుడు.
అంటే యూట్యూబ్లో కనబడట్లేదు కానీ మామూలు వ్యాపారం బాగానే చేస్తుంది.
ఓకే.
వ్యాపారం సీక్రెట్, తెలివితేటలు నేర్చేసుకుంది. కాబట్టి ఈ తులారాశి వాళ్ళకి కూడా తెలివితేటలు పెరుగుతాయి అదనమాట.
ఓకే.
తర్వాత ఇల్లు కడతారు, స్థలాలు కొంటారు. ఇక తులారాశి వాళ్ళంతా కూడా వాళ్ళు డెమాన్స్ట్రేషన్స్ బాగా ఇస్తారు. ఉపాధ్యాయ వృత్తిలో ఉన్నటువంటి వాళ్ళు పిల్లల చేత ఇంతకుముందు ఎలా ఉంటుందంటే వాళ్ళ స్టైలు, అష్టమ గురుడు ఉన్నప్పుడు నార్త్ ఇండియన్స్ లిప్స్టిక్ వేసి బచావ్ ఫ్యాన్ డాలో అనేవారు. ఇప్పుడు కొద్దిగా పాఠాలు చెప్తారనమాట పిల్లలకి. అంటే ఫ్యాన్ అయ్యరా, ఫ్యాన్ అయ్యి కూర్చో అని టైంపాస్ చేసినటువంటి టీచర్స్ భాగ్య గురుడు వచ్చేసరికి అమ్మో మనం పిల్లలకు పాఠాలు చెప్పాలని బాధ్యత వస్తుంది.
ఓకే.
కాబట్టి తులారాశి భార్యలందరూ కూడా ఈ భర్తలకందరికీ కూడా ఏదో సినిమాలో శ్రీలక్ష్మి గారు ఉంటారు, హారతిస్తా చూడు ఫోటోలకి, మొత్తం ఫోటోలన్నీ నల్లగైపోతాయి. ఆ లెవెల్లో భర్తని సేవిస్తారు వీళ్ళు, హారతిస్తూ సేవలు.
ఓకే. అంటే తులారాశి భార్యలు ఉన్న వాళ్ళందరూ అదృష్టవంతులు అంటారు.
వీళ్ళ యొక్క అదృష్టవంతులు, వీళ్ళ సేవలకు ఉక్కిరి బిక్కిరి అయిపోతారు భర్తలు, ఆ విధంగా ఉంటాయి.
ఓకే.
తర్వాత రైతులు, తులారాశి వాళ్ళు బ్రహ్మాండంగా చేసేవారు వ్యాపారాలు, వ్యవసాయం పంట కొంచెం తగ్గుతుంది.
ఓకే.
ఇకపోతే ఇనుప వ్యాపారాలు, ఐరన్ బిజినెస్లు, స్క్రాప్ బిజినెస్లు ఇలాంటి పట్టుకున్నటువంటి వాళ్ళు టాప్ రేంజ్కి వెళ్ళిపోతారు. స్క్రాప్ ఐరన్ అంటే మనం తక్కువ అంచనా వేస్తాం. చెత్త కాగితాలు ఏరుకునే వాళ్ళని, చెత్త ఇనుమును ఏరుకునే వాళ్ళని మనం చాలా తక్కువ అంచనా వేస్తాం. నిర్మలా లారా లా అని ఒక ఆవిడ ఉంది, రితేష్ లారా అని, నేను అడ్రస్తో సహా చెప్తున్నాను అనమాట. ఎక్కడ మన శాంతం రాయ్ దగ్గర వాళ్ళు కోట్లు సంపాదించారు ఈ చెత్త కాగితాలన్నీ వేసుకొని, Scrap business iron.
ఓకే. Scrap business.
కాబట్టి కనబడదన్నమాట. ఈ బిజినెస్లు కనుక శని షష్ఠ స్థితిగతుడై ఉన్నాడు కాబట్టి ఈ బిజినెస్లు చేసుకుంటే వీళ్ళు తొందరగా పికప్ అవడానికి అవకాశాలు ఉన్నాయి.
ఓకే.
అలాగే సాఫ్ట్వేర్ రంగంలో ఉన్నటువంటి వాళ్ళు, మీ ఈ యొక్క ఎలక్ట్రానిక్స్ సర్వీస్ కానీ ఇవి చేస్తున్నటువంటి వాళ్ళు, సేల్స్ చేస్తున్నటువంటి వాళ్ళు వ్యాపారాలు బాగుండవు. అలాగే లాయర్ల పరిస్థితి, కోర్టులో ఈ వీళ్ళ యొక్క ఆధిపత్యం పెరుగుతుంది. కేసులు విన్ అవ్వడానికి అవకాశాలు ఉంటాయి.
ఓకే.
ఆనరబుల్ జడ్జెస్కి ప్రమోషన్స్ రావడానికి అవకాశాలు ఉన్నాయి. ప్రిన్సిపల్ సెక్రటరీస్, ఐఏఎస్లు, సిఎస్లు వీళ్ళందరికీ కూడా పరిస్థితులు బాగుండడానికి అవకాశాలు ఉన్నాయి.
అంటే ఇప్పుడు గవర్నమెంట్ ఉద్యోగం చేసే వాళ్ళందరికీ బాగుంటుందా గురుగారు?
బ్రహ్మాండంగా ఉంటుంది.
ఓకే.
ఎందువలన అందరికీ గవర్నమెంట్ జాబ్ అని కాదు, ప్రైవేట్ ఉద్యోగస్తులకు కూడా బాగుంటుంది.
ఓకే.
మే 14 దాటాలి, కాకపోతే ఆ తర్వాత నుంచి బాగుంటుంది.
అంటే మే 14 తర్వాతే బాగుంటుంది. ఇప్పుడు మనకి 18 తర్వాత రాహు కేతు సంచారం జరుగుతుంది కదా, దీనివల్ల ప్రభావం ఎలా ఉంటుంది?
దానివల్ల రాహు దెబ్బ కొడతాడు.
ఓకే.
ఒక గ్రహం మేలు చేస్తే ఒక గ్రహం డౌన్ చేస్తుంది అనమాట. గురుడు మిశ్రమ ఫలితాలు.
అంటే మిశ్రమ ఫలితాలు ఉంటాయి. ఓకే. ఓకే.
మిశ్రమ ఫలితాలు అంటే ఎలా ఉంటుందంటే, డబ్బు కోటి ఒక 10 కోట్లు ఇచ్చేస్తాడు అనుకో, ఫర్ ఎగ్జాంపుల్.
ఖర్చు?
ఇక్కడ యాక్సిడెంట్లో కాల్ తీసేసాడు అనుకో, 10 కోట్లు is equal to ఇది అవుద్దా? మిశ్రమ ఫలితాలు అవ్వవు కదా. అంటే ఆ రేంజ్లో కాకుండా ఉండాలన్నమాట. అందుకని దీనికి తప్పించుకోవడానికి ఏం చేయాలి వీళ్ళు? పేద విద్యార్థులకి ల్యాప్టాప్లు కానీ ఐప్యాడ్లు కానీ కొనివ్వాలి. స్కూళ్ళకి వెళ్ళి, గవర్నమెంట్ స్కూళ్ళకి వెళ్ళి పుస్తకాలు, పెన్నులు పంచాలి. అప్పుడు గురుబలం పెరుగుతాడు.
ఓకే.
అలాగే రైతుల దగ్గర, రైతులకి దేశానికి వెన్నుముక, వీళ్ళకి రైతులు వాళ్ళకి సేవలు చేయాలి. వీళ్ళు వికలాంగులకి, సాధువులకి, అనాథ పిల్లలకి వీళ్ళకి సేవలు ముసలి వాళ్ళకి, వృద్ధులకి సేవ చేయాలి.
ఓకే.
వాళ్ళు మన తల్లిదండ్రులు అవ్వాల్సినటువంటి అవసరం లేదు. ఏ వృద్ధులైనా వాళ్ళకి సేవలు చేయాలి. అలాగే సినిమా యాక్టర్లు, సినిమా హీరోలు వాళ్ళు టాప్ రేంజ్కి వెళ్ళి ఎన్ని బిల్డింగ్లు కొంటున్నామా అని ఆలోచిస్తారు. ఇంకా కొనాలి, ఇంకా కొనాలని. ఇవి ఎవరైనా ఆలోచిస్తారా? ఏదో ఎప్పుడో 2 సంవత్సరాల క్రితం మేము ఏదో సాయం చేసామని, మేము దాన ధర్మాలు చేసామండి అంటే సరిపోదు, ప్రతి నెల చేయాల్సిందే.
ఓకే.
కాబట్టి తులారాశి వారందరికీ కూడా వ్యవసాయదారులకి కొంచెం ఇబ్బందిగా ఉన్న ఈ చేపల రొయ్యల చెరువుల వ్యాపారాలు బాగుంటాయి. చికెన్ మటన్ షాపులు వాళ్ళకి అన్నీ కూడా బాగుంటాయి. ఈ విధంగా ధర్మాన్ని అంటిపెట్టుకొని ఉండాలి.
ఓకే.
ధర్మాన్ని అంటిపెట్టుకోకుండా కనుక ఉంటే కష్టాలు అవుతాయమ్మా.
ఓకే. వీళ్ళు ఎలాంటి పరిహారాలు పాటించవచ్చు అంటాడు గురువు?
వీళ్ళు రాహు జపం చేసుకోవాలి, రాహు స్తోత్రాలు చదువుకోవాలి. రాహు కిలో పావు మినుములను ఆవుపేట రంగు ఉన్నటువంటి వస్త్రాలనిచ్చి పేద బ్రాహ్మణులకి మనము శనివారం నాడు ఉదయం 8 గంటలకు దానం చేసుకోవాలా. రావి చెట్టుకి బాగా బకెట్ నీళ్లు పోయాలా, పోసి వీళ్ళు 108 ప్రదక్షిణాలు శనివారం నాడు ఓం శనైశ్చరాయ నమః, ఓం రాహవే నమః అనుకుంటూ మనం తిరగాలి. తిరిగిన తర్వాత మనం ఇతర మన ధర్మశాస్త్రం ప్రకారం నేను చెప్పినట్టుగా 10% వాళ్ళ ఇన్కమ్స్ని వాళ్ళు దాచుకోకుండా ఖర్చు పెట్టేసేయాలి. దాచుకుంటే ఇంకా వాళ్ళకి వచ్చే లక్షలు పోతాయి.
ఓకే.
ఆఫ్టర్ ఆల్ ఎంత ఉందమ్మా, ఒక 10% అంటే ఒక 4-5 వేలు ఖర్చు పెట్టారనుకో, వాళ్ళకి 4-5 లక్షలు వస్తాయి. అది ఈ 4-5 వేల కోసం కక్కుర్తిపడి దాచుకున్నారనుకో, వచ్చే 4-5 లక్షలు ప్రతి నెలా పోతాయి.
ఓకే.
కాబట్టి జాతకం వెనకబడిపోతుంది. ఇది సీరియస్గా ఏ జ్యోతిష్కుడు చెప్పడు. నేను ఎందుకంటే మొహమాటం లేకుండా నేను చెప్తాను కాబట్టి, వాళ్ళ శ్రేయస్సు మనం కోరుకుంటున్నాం కాబట్టి ఖచ్చితంగా నేను చెప్పినట్టు ఇలాగే చెయ్యాలి. వీళ్ళు చెప్పినట్టు ఏదో దేవాలయాలకు వెళ్ళడం, ఎక్స్కర్షన్ మాదిరిగా వెళ్ళడం, స్టైల్గా మనం ఫోటోలు దిగడం, వాట్సాప్లో పెట్టడం వల్ల ఏ విధమైన ఫలితం ఉండదమ్మా.
ఓకే. ఓకే గురుగారు, తులారాశి వాళ్ళకి ఎలా ఉండబోతుంది అనేది ఫలితాలు తెలియజేశారు. మరియు వాళ్ళ కోసం చక్కటి పరిహారాలు కూడా తెలియజేశారు. ధన్యవాదాలు గురుగారు.
ధన్యవాదాలమ్మా.
చూశారు కదా, మీరు గురుగారిని సంప్రదించాలి అనుకుంటే స్క్రీన్ మీద ఉన్న నంబర్స్కి కాంటాక్ట్ అవ్వండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.